ఫ్లూ తెలుగు రాష్ట్రాల్లో భయాందోళన కలిగిస్తుంది. ఇప్పటి వరకు లక్షల్లో కోళ్లు మృత్యువాత పడ్డాయి. అనేక కోళ్ల ఫామ్లు మూతపడ్డాయి. కోళ్ల రవాణా ఆగిపోయింది. కోళ్లతో పాటు గుడ్ల అమ్మకాలు కూడా పడిపోయాయి. భయపడినట్టుగానే బర్డ్ ఫ్లూ మనుషులకు కూడా సోకిందనే వార్తలు వస్తున్నాయి. ఏలూరు జిల్లాలోని ఉంగుటూరు మండలంలో ఓ వ్యక్తికి బర్డ్ ఫ్లూ సోకినట్లు తెలుస్తోంది. ఓ కోళ్ల ఫామ్ సమీపంలో నివసిస్తూ ఉన్నటువంటి ఆ వ్యక్తికి బర్డ్ ఫ్లూ లక్షణాలు కనిపించడంతో శాంపిల్ సేకరించి ల్యాబ్కు పంపించారు. దీనిపై జిల్లా వైద్య శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. బర్డ్ ఫ్లూ సోకిన వారికి చికిత్స అందించేందుకు అన్ని చర్యలు తీసుకున్నామన్నారు. ఇప్పటికైతే బర్డ్ ఫ్లూ పట్ల ప్రజలకు ఆందోళన అవసరం లేదంటున్నారు జిల్లా వైద్య శాఖ అధికారులు. అయితే ఏపీలోని ఉభయ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ వైరస్ గట్టిగానే ఉంది. ఇప్పటి వరకు ఈ ప్రాంతాల్లో యాభై లక్షల కోళ్లు మృతి చెందినట్లు అంచనా. బర్డ్ ఫ్లూ భయం, అధికారుల హెచ్చరికలతో ఆయా జిల్లాల్లోని చికెన్ రేట్లు దారుణంగా పడిపోయాయి. కోళ్లకు వైరస్ సోకుతుందనే ప్రచారం బాగా జరగడంతో జనాలు చికెన్ తినేందుకు భయపడుతున్నారు. అంతకుముందు కలకల్లాడిన చికెన్ సెంటర్లు ఇప్పుడు ఖాళీగా వెలవెలబోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇతర ప్రాంతాల్లో కూడా అసలు చికెన్ తినచ్చా లేదా అనే అంశంపై అనేక ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో బర్డ్ ఫ్లూ మనుషులకు సోకితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎంత ప్రమాదం ఉంటుందనే దానిపై కూడా చాలా ప్రశ్నలున్నాయి. బర్డ్ ఫ్లూ ఎంత తీవ్రంగా మారిందంటే ఇప్పుడు లక్షలాది కోళ్లు మృత్యువాత పడి పౌల్ట్రీ రంగం కుబేలైపోయింది. బ్రాండెడ్ చికెన్ కంపెనీల్లోనే వందలాది అవుట్లెట్లు మూసుకుపోయేలా మారింది. తెలుగు రాష్ట్రాల బోర్డర్లో టెన్షన్ పుట్టించేలా మారింది. కోళ్లకు వాటి ద్వారా మనుషులకు వ్యాపించే ప్రాణాంతకరమైన బర్డ్ ఫ్లూ వైరస్ ని ఇండియాలో రెండు వేల ఆరులో గుర్తించారు. మహారాష్ట్రలోని ఒక పౌల్ట్రీ ఫామ్లో ఇది బయటపడింది. అప్పటి నుంచి ఏటా మన దేశంలో బర్డ్ ఫ్లూ కనిపిస్తూనే ఉంది. మహారాష్ట్ర, కేరళ, బెంగాల్, ఒడిశా, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అనేక సార్లు పౌల్ట్రీ రంగంపై భారీగా దెబ్బకొట్టింది బర్డ్ ఫ్లూ. లేటెస్ట్గా మళ్లీ దేశవ్యాప్తంగా ఏడు రాష్ట్రాల్లో మోతమోగిస్తుంది బర్డ్ ఫ్లూ మహమ్మారి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తోంది ఈ వైరస్. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, భీమడోలు, కొల్లేరు సమీప ప్రాంతాల్లోని కోళ్ల ఫారంలో పరిస్థితి ప్రమాదకరంగా మారింది. చూస్తుండగానే లక్షలాది కోళ్లు కుప్పకూలిపోతున్నాయి. కోళ్ల నుంచి శాంపిల్స్ తీసుకొని భూపాల్లోని యానిమల్ డిసీజ్ ల్యాబ్కు పంపితే ఇది avian influenza H five N one అంటే బర్డ్ ఫ్లూ అని తేల్చేసింది ల్యాబ్ రిపోర్ట్. గత ఏప్రిల్లో అమెరికాను వణికించింది బర్డ్ ఫ్లూ. కోళ్ల నుంచి డెబ్బై మంది మనుషులకు సోకింది. కానీ మనిషి నుంచి మనిషికి బర్డ్ ఫ్లూ వ్యాపిస్తుందా, ప్రజారోగ్యం నిజంగానే ప్రమాదంలో పడుతుందా అనే స్పష్టత ఇప్పటి వరకు లేదు. మరి కోళ్ల నుంచి మనకు సోకితే బర్డ్ ఫ్లూ మనిషికి ఎంత ముప్పు?
ఇదే ఇప్పుడు అందరిలోని ఉన్న ప్రశ్న. చికెన్ తింటే రిస్కా, గుడ్డు ఇప్పుడు వెరీ బ్యాడా అనే భయాలు ఎటు చూసినా కనిపిస్తున్నాయి. నిజానికి వైరస్ సోకని కోడి మాంసాన్ని, గుడ్లను బాగా ఉడికించి బేషుగ్గా తినచ్చు. కానీ వైరస్ సోకిన కోడి ఏది, సోకని కోడి ఏది స్పష్టత తెలిసే అవకాశం లేదు. కాబట్టి కొన్ని రోజుల పాటు చికెన్కు దూరంగా ఉండడమే మంచిదనే వాదనలు ఉన్నాయి. అయినా తినాలని ప్రయత్నం చేసేవారికి డాక్టర్లు కొన్ని హెచ్చరికలు చేస్తున్నారు. చికెన్ను నూట అరవై ఫారెన్ హీట్లో వండుకోవాలి. హాఫ్ బాయిల్డ్ ఎగ్, ఆమ్లెట్లు అస్సలు తినొద్దు అంటున్నారు. చికెన్ కరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. గ్రిల్డ్ చికెన్, ఉడికి ఉడకని చికెన్ తినొద్దని సూచిస్తున్నారు. ఇప్పుడు బాయిలర్ కోళ్లకు మాత్రమే కాదు, నాటుకోడికి సైతం బర్డ్ ఫ్లూ సోకుతున్నట్లు ఆధారాలున్నాయి. మనుషులకు బర్డ్ ఫ్లూ సోకితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి అంటే ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది, డయేరియా, పొత్తి కడుపులో విపరీతమైన నొప్పి, వాంతులు, నాడీ సంబంధిత సమస్యలు, ఇలా అనేక రకాల బర్డ్ ఫ్లూ సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఇప్పటికైతే బర్డ్ ఫ్లూతో కోళ్లు చనిపోయిన ప్రాంతాల్లో పది కిలోమీటర్ల దూరం వరకు చికెన్ షాపులు ఉండొద్దని, చికెన్ కానీ గుడ్లను కానీ తినొద్దని దండోరా వేస్తున్నారు. అమ్మడం, కొనడం, తినడం కాదు, ట్రాన్స్పోర్ట్ చేసినా నేరమేనని చెప్తున్నారు. ఫలితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చికెన్ అమ్మకాలు దారుణంగా పడిపోయాయి. బర్డ్ ఫ్లూ వైరస్ ఏపీలో బీభత్సంగా వ్యాపించింది అనేది క్లియర్. మరి ఇది అక్కడి నుంచి తెలంగాణకు పాకిందా లేదా అనే దానిపై స్పష్టత లేదు. కానీ జనంలో మాత్రం టెన్షన్ భారీగానే ఉంది. మరోపక్క కరీంనగర్ జిల్లాలో సమ్మక్క సారక్క వేడుకలు జరుగుతున్నాయి. అక్కడ కోడినే మొక్కుగా చెల్లిస్తారు. ఇటు వైరస్ వ్యాప్తి సమయంలో ఇది ఎంతవరకు సేఫ్ అనే ప్రశ్నలున్నాయి. జనం తగ్గేదే లేదంటున్నారు. నిజానికి హైదరాబాద్లో సాధారణ రోజుల్లో రోజుకి ఆరు లక్షల కిలోల చికెన్ అమ్మబడుతుంది. కానీ ఇప్పుడు సగానికి సగం పడిపోయింది. నిన్న మొన్నటి దాకా కిలో రెండు వందల పైగా ఉంటే ఇప్పుడు నూట యాభైకి ఇచ్చిన జనం అటువైపు చూడడానికి జంకు చూపుతున్నారు. పశువర్ధక శాఖ ఎంత అప్రమత్తమైనా, ఎన్ని చర్యలు తీసుకున్నా అధికారుల కళ్ళు కప్పి కోళ్లను మాయం చేస్తున్నారు పౌల్ట్రీ ఓనర్లు. పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని చోట్ల బర్డ్ ఫ్లూ వైరస్ ను గుర్తించి పౌల్ట్రీలో నుంచి గుట్టు చప్పుడు కాకుండా కోళ్లను తరలిస్తున్నారు. కనిపిస్తే కోళ్లను చంపేస్తారనే భయంతో రాత్రికి రాత్రే ఇతర ప్రాంతాలకు సర్దేస్తున్నారు. దీంతో బర్డ్ ఫ్లూ వ్యాప్తి సులభంగానే జరిగిపోతుంది. దీంతో తెలంగాణ సరిహద్దుల్లో ఇరవై నాలుగు ప్రాంతాల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఏపీ నుంచి రవాణా అవుతున్న కోళ్లను తిప్పి పంపుతున్నారు తెలంగాణ రవాణా శాఖ అధికారులు. చెక్ పోస్ట్లో మూడు షిఫ్టుల్లో పనిచేస్తూ పూర్తి నిఘా పెట్టారు. ఇక బర్డ్ ఫ్లూ సోకిన ప్రాంతాల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో కోడిగుడ్డు పెట్టద్దని విద్యాశాఖ కూడా ఆదేశాలు ఇచ్చింది. వారం రోజుల పాటు కోనసీమ జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, సంక్షేమ హాస్టల్లో పిల్లలకు కోడిగుడ్ల సప్లై ఆగిపోయింది.